హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ అందరికీ తెలుసు, ఏపీపీఎస్సికి సంబంధించిన అన్ని అంశాలను మన ఛానల్ ద్వారా అందిస్తున్నాను. రాష్ట్రంలో పెట్టుబడులకు ఎదురయ్యే ఇబ్బందులపై ప్రభుత్వంతో నేరుగా చర్చించేందుకు రాష్ట్ర ప్రభుత్వము సీఐఐ భాగస్వామ్యంతో సంప్రదింపుల కమిటీని ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు వెలువడ్డాయి. ఇటీవల విజయవాడలో భారత పరిశ్రమల సమాఖ్య సీఐఐ నిర్వహించిన సదరన్ రీజనల్ కౌన్సిల్ సదస్సులో IT మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కన్సల్టేటివ్ ఫోరాన్ని ఏర్పాటు చేయాలని సీఐఐ ప్రతినిధులు మంత్రిని కోరారు. స్పందించిన ప్రభుత్వం లోకేశ్ చైర్మన్గా రెండేళ్ల కాలానికి ఫోరాన్ని ప్రకటిస్తూ నిర్ణయం తీసుకుంది. వివిధ శాఖ ముఖ్య కార్యదర్శులు కార్యదర్శులు A P economic development board C E O, C I I ప్రతినిధులు ఇందులో సభ్యులుగా ఉంటారు. సీఐఐ భాగస్వామ్యంతో రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి విరివిగా పెట్టుబడులు ఆకర్షించాలని లక్ష్యంగా నిర్దేశించుకున్న ప్రభుత్వము రెండు వేల యాభై నాటికి ప్రపంచ పెట్టుబడుల గమ్యస్థానంగా ఏపీని తీర్చిదిద్దాలని భావిస్తుంది. ఇందుకోసం ఏపీఈడీబీ ఏర్పాటు క్రమబద్ధీకరించి ఒకే పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ద్వారా పరిశ్రమలకు అనుమతులు ఇవ్వనుంది. పెట్టుబడుల్లో ప్రైవేట్ రంగాన్ని కూడా కలుపుకునేందుకు కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఇండస్ట్రీతో భాగస్వామ్య ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఫ్రెండ్స్, ఇది friends. Thank you friends, please subscribe my channel.